దారన్నా నా బిడ్డ చేసిన ఉల్లిపరక కర్రీ ఏదైనా ఒకటేగా. అట్లానే రసం. పడతావు పడతావు పడతావు, ఇక్కడ రా. ఇగో ఈ రసం పట్టుకో, నాకు అక్కడికి తెచ్చి రసం, ఈ రసం పట్టుకో. ఇక్కడికి రా, ఇక్కడికి రా, ఇక్కడికి రా. అక్కడ అక్కడ చూపి. నిన్ను చాలా రోజులైంది మిస్ అయ్యి. మా మీద పడుతుందేమో ఎంత వాళ్ళ కొడుకు. ఈరోజు అర్రే ఇది అడ్డం వస్తుంది. ఇది ఉంటే నాకు కంఫర్ట్ అనిపిస్తుంది వెళ్ళేటప్పుడు. నిజంగా సూపర్ చేసింది. నాకు తెలిసి వీడియో పెడుతుండొచ్చు చూడండి. ఆల్రెడీ మిరకాయ నంచుకొని తిన్నట్టుంది. ఇది అందులో ఉండే నిమ్మకాయ పచ్చడి.